నా పేరు Mekapotula Narender Goud, state president, Telangana BC సంక్షేమ సంఘం. అదేవిధంగా ఎర్రా శ్రీహరి గౌడ్ గారు, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు. రజితా పటేల్ గారు, తెలంగాణ బీసీ మహిళా సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి. పుల్లయ్య గారి సరిత గారు, GHMC Greater Hyderabad Municipal Corporation BC మహిళా సంఘం అధ్యక్షురాలు. గిరగాని భిక్షపతి గౌడ్ గారు, పేదల సంక్షేమ సంఘం అధ్యక్షులు. మాటూరు శ్రీనివాస్ గౌడ్ గారు, రాష్ట్ర కార్యదర్శి, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం. సదానందం గారు, బీసీ సంక్షేమ సంఘం హుజూరాబాద్ నియోజకవర్గ అధ్యక్షులు. ఈరోజు హుజూరాబాద్ నియోజకవర్గంలో మాటూరు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రెస్ మీట్ ఇది. ముఖ్యంగా మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికి హుజూరాబాద్కు ఒక ప్రత్యేకమైనటువంటి పర్సనల్ పని మీద రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నిన్న క్యాబినెట్ సబ్ కమిటీ కులగణన వివరాలను వెల్లడించింది. క్యాబినెట్ సబ్ కమిటీ వెల్లడించిన కులగణన వివరాలు, రాష్ట్రంలో జరిగిన సమగ్ర కులగణన తప్పుల తడకగా ఉంది. ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విజ్ఞప్తిని ఎందుకు అంటున్నామంటే రేపు పోరాటం చేయాల్సి వస్తుంది కాబట్టి. ఈ రాష్ట్రంలో జరిగిన సమగ్ర కులగణన తప్పుల తడకగా ఉన్నది. 1931 ప్రకారం, 31 లెక్కల ప్రకారము ఈ దేశంలో బీసీలు 52% ఉన్నారు. నిన్న మొన్న మన బీహార్లో జరిగిన బీసీ కులగణన సమగ్ర కులగణన లెక్కల ప్రకారము అక్కడ 63% ఉన్నారు. మహారాష్ట్ర, కర్ణాటకలో జరిగిన దగ్గర కూడా 60కి పైగా బీసీలు ఉన్నారు. బీసీలు ఏ గ్రామ పంచాయతీకి పోయినా, ఏ మున్సిపాలిటీకి పోయినా దాదాపుగా 70% ఉంటుంది. మేజర్ పాపులేషన్ బీసీలు. అటువంటి బీసీలని కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 46%కి చూపించినారు. బీసీ ముస్లింలను 10%, 12% చూపిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇది బీసీలను మోసం చేయడమే అవుతుంది. బీసీలు 56% కేవలం బీసీలే ఉంటారు, తక్కువలో తక్కువ చెప్తారు. సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడు గతంలో కేసీఆర్ గారు కూడా 58% బీసీలను చూపించారు. సమగ్ర కుటుంబ సర్వే కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయలేదు, 87%మే చేసింది. గ్రామాల్లో నిన్న మొన్న సమగ్ర కులగణన జరిగినప్పుడు అది కూడా అందరికీ రీచ్ కాలేదు. 98% గ్రామాల్లో, 95% గ్రామాల్లో రీచ్ అయింది. హైదరాబాద్ లాంటి పట్టణాలలో, మున్సిపల్ ప్రాంతాలలో కులగణన సమగ్రంగా జరగలేదు, పూర్తి స్థాయిలో జరగలేదు. చాలామంది నాయకుల ఇళ్ళకే రాలేదు. ముఖ్యంగా హైదరాబాద్ పట్టణ ప్రాంతాల్లో గతంలో కూడా మేము చెప్పినాము, నార్త్ ఇండియా నుంచి వలస వచ్చినటువంటి చాలా కులాలు, కమ్యూనిటీలు, ఇప్పుడు ఇంతెందుకు రాజాసింగ్ గారి కులం ఉంది, లోధా కమ్యూనిటీ, ఉత్తరప్రదేశ్ నుంచి మన హైదరాబాద్కు సెటిల్డ్. లోధీ కమ్యూనిటీ నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు మన దగ్గర. ఆ లోధీ కమ్యూనిటీ వాళ్ళు పూర్తి స్థాయిలో కులగణనకు సహకరించలేదు. అగర్వాల్స్ సహకరించలేదు, గుజరాత్ పటేళ్ళు సహకరించలేదు, మరాఠీలు సహకరించలేదు, తర్వాత మన దగ్గర రెడ్లు సహకరించలేదు, వెలమలు సహకరించలేదు, పోతే బ్రాహ్మలు సహకరించలేదు, కోమట్లు వైశ్యులు కూడా సహకరించలేదు. చాలామంది గేటెడ్ కమ్యూనిటీల్లో కుక్కల్ని లెక్కలు చేసే వాళ్ళ మీదకి వదిలి లెక్కల నుంచి తప్పించుకున్నారు, కుక్కల్ని వదిలి లెక్కల నుంచి తప్పించుకున్నారు. అలాంటి పరిస్థితి పూర్తి స్థాయిలోనే సమగ్ర కులగణన జరగకుండా బీసీలు 46% ఉన్నారని చెప్పి మీరు ఎట్లా చెప్తారు? బీసీలు ఈ రాష్ట్రంలో 60%కి పైగా ఉన్నారు. ముస్లిం రిజర్వేషన్లని, మైనార్టీ రిజర్వేషన్లని సపరేట్గా చూపించాలి, బీసీలలో ఇవ్వడానికి వీల్లేదు. బీసీలు వేరు, ముస్లిమ్స్ వేరు. ఈ దేశంలో ఎస్సీ రిజర్వేషన్ ఉంది, ఎస్టీ రిజర్వేషన్ ఉంది, ఓబీసీ రిజర్వేషన్ ఉంది, అట్లనే మైనార్టీ రిజర్వేషన్ కూడా ఉండాలి. మైనార్టీలను తీసుకొచ్చి బీసీలలో జాయిన్ చేసి వీళ్ళే బీసీలు అంటే మాత్రం అట్లా ఒప్పుకునే పరిస్థితి లేదు. చాలా తప్పు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఎక్స్రే చేస్తాము, సమగ్ర కుటుంబ సర్వే చేస్తాము, సమగ్ర కులగణన చేస్తాము, దేశంలో ఉండేటటువంటి ప్రతి ఒక్కరి వివరాలు నిక్షిప్తం చేస్తామని చెప్పిన సంతోషం. తెలంగాణలో జరుగుతున్నటువంటి కులగణన దేశానికి రోల్ మోడల్ అని చెప్పిన సంతోషం. కానీ ఇది రోల్ మోడల్గా లేదు, బీసీలని తక్కువ చేసి చూపించేటట్టుగా ఉంది. బీసీ రిజర్వేషన్లకు గండి కొట్టే విధంగా ఉంది. ఒకవైపు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తీసుకొచ్చిర్రు, ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లని ఇక్కడ వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్న విధానం, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల మీద వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్న విధానం తప్పు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు మనకు అమలుపరిచే విధానం ఒకటి, ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్న విధానం ఒకటి. కేసీఆర్ గారు అగ్రకులం కాబట్టి ఆయన ఇష్టానుసారంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నాడు, అమలు పరుస్తున్నాడు, ప్రజల మీద రుద్దుతున్నాడు. బీసీ రిజర్వేషన్లు, ఆ తర్వాత ఎస్సీ రిజర్వేషన్లు, ఎస్టీ రిజర్వేషన్లు మొత్తం కట్ అయ్యి దాదాపుగా వీళ్ళకంటే ఎక్కువ వాళ్ళకే లబ్ధి చేకూరుతుంది. ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితుల కంటే కూడా ఈ అగ్రకులాలకే ఎక్కువ లబ్ధి చేకూరుతుంది ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల వల్ల. ఇప్పుడు ఇస్తున్నటువంటి బీసీ జనాభా లెక్కల్లో, కులగణనలో బీసీ జనాభా లెక్కలతో పాటు ముస్లిం బీసీలు అని చెప్పి ఏదైతే ఒక వార్డు వాడిరో అది తప్పు, దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
హిందూ బీసీలు, ముస్లిం బీసీలు ఉండరు, బీసీలే ఉంటారు. బీసీలు అంటేనే హిందువులు, మళ్ళీ ఇంకో రెండోది ఉండదు. ముస్లిం బీసీలు ఉండరు, క్రిస్టియన్ బీసీలు ఉండరు. బీసీల మీద జరుగుతున్న కుట్ర ఇది. ఒకవైపు కేంద్రంలో బీజేపీ పార్టీ బీసీ ప్రధానమంత్రి పేరుతోటి బీసీలకే వ్యతిరేకం చేస్తుంది. చెప్పిన విధానం ఒకటి ఉంది, నిన్న కులగణన లెక్కలు వీళ్ళు వెల్లడించిన విధానం ఇంకొకటి ఉంది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం సవరించుకోవాలని, బీసీలకు సంబంధించి వాళ్ళ జనాభా లెక్కలు కరెక్ట్గా చేయాలని చెప్పేసి రేపు డెడికేషన్ కమిషన్ కూడా కలుస్తాము, బీసీ కమిషన్ కూడా కలుస్తాము. ముఖ్యమంత్రి గారికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, బీసీ జనాభా లెక్కలు తప్పుగా లెక్కిస్తే మాత్రము ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మరొక విప్లవం వస్తుంది. రేపు కాంగ్రెస్ పార్టీ బీసీలందరూ కలిసి ఓటేస్తేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. బీసీలు లేకపోతే కాంగ్రెస్ పార్టీ లేదు, బీసీలు లేకపోతే బీఆర్ఎస్ పార్టీ లేదు. బీఆర్ఎస్ పార్టీ బీసీలకు ద్రోహం చేసింది కాబట్టినే బీఆర్ఎస్ పార్టీని తీసి చెత్త కుప్పలో పడేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చింది. మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ కూడా అదే తప్పు చేస్తుంది, బీసీలను విస్మరిస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, బీసీ గణాంకాలు ఖచ్చితంగా మీరు బయట పెట్టాల్సిన అవసరం ఉంది. 1931 లెక్కల ప్రకారమే 56% ఉంటే, 52% ఉంటే ఇప్పుడు 46% పెట్టి తగ్గుతారా? తగ్గుతారా జనాభా? అసలు ముస్లిం బీసీలు అనే వర్డ్ ఎక్కడ నేను చదవలేదు ఇంతవరకు, ఎక్కడ వాడలేదు. ముస్లిం బీసీలు అనే వర్డ్ ఇప్పుడు కొత్తగా ఏంటి వచ్చింది? బీసీ రిజర్వేషన్లల్లో 12-13 కమ్యూనిటీలు ముస్లిమ్స్ ఉన్నారు. ఎవరు వాళ్ళు? దూదేకుల వాళ్ళు ఉన్నారు, పింజారి వాళ్ళు ఉన్నారు, లదాఫ్ ఉన్నారు, కసాబ్ ఉన్నారు, అత్తర్ సాహిబులు ఉన్నారు, కక్కుకొట్టే సాహిబులు ఉన్నారు, ఇట్లా కొన్ని పేర్లు ఉన్నాయి. అసలు ముస్లింలు వచ్చి బీసీ ముస్లిమ్స్ ఎక్కడున్నారు? ఎక్కడ వాడలేదు ఆ పదం. తప్పుడు పదాలు వాడుతున్నారు, తప్పుడు సంస్కరణలు తీసుకొచ్చి ప్రజల నెత్తి మీద రుద్దాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో ఏ విధంగా అయితే వెల్లడించిందో 42% బీసీలకు మేము స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇస్తామని, దాన్ని తూచా తప్పకుండా పాటించాలి. ఇప్పుడు ఏమైందంటే 10% ముస్లిం బీసీలు అన్నప్పుడు రేపు హైదరాబాద్ కార్పొరేషన్లకు జరిగితే బీసీ రిజర్వేషన్ మొత్తం ఓల్డ్ సిటీకి వెళ్ళిపోతుంది. అక్కడ ఓల్డ్ సిటీలో ఉండే ముస్లిమ్స్ మొత్తం చేస్తారు, మిగతా బీసీలు అంతా ఏం కావాలి? చాలా దారుణం కదా ఇది. దీని వెనుక పెద్ద కుట్ర జరగబోతుంది. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు తూచా తప్పకుండా మాకు దక్కాలి. మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో మీరు ఇచ్చిన ప్రామిస్ అది బీసీలకు. అదేవిధంగా సివిల్ కాంట్రాక్టర్లో కూడా బీసీ కాంట్రాక్టర్లకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలి. సివిల్ మెయింటెనెన్స్లో కూడా బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలి. అదేవిధంగా ఏ కులానికి ఆ కులం, అన్ని కులాలకు ప్రామిస్ చేసింది. ముదిరాజులకు ఇచ్చిన ప్రామిస్లు వాళ్ళకి ఇచ్చిర్రు, యాదవులకు ఇచ్చిన ప్రామిస్లు ఇచ్చిర్రు, గౌడ్లకు ఇచ్చిన ఇచ్చిర్రు, మున్నూరు కాపు కార్పొరేషన్ పెడతామన్నారు. వాటన్నిటిని కూడా తూచా తప్పకుండా పాటించాలి సీఎం గారు. ఈ సందర్భంగా మేము నిన్న ఇచ్చినటువంటి బీసీ జనాభా లెక్కలు తప్పుల తడకగా ఉన్నాయి, దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. సవరించుకోకపోతే కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు ఉండవని చెప్పి హెచ్చరిస్తున్నాం. Thank you.